Drug Inspector Recruitment two thousand twenty six notification మనకి నవంబర్ లెవెన్త్న యూపీఎస్సీ వాళ్ళు అనౌన్స్ చేశారండి. సో ఈ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తం మనకి four hundred nineteen drug inspector posts గాను నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అండ్ ఈ నోటిఫికేషన్ చాలా వీడియోస్ చేశారు. సో ఇది మనకి Minister of Health and Family Welfare నుంచి Central Drug Standard Control Organisation వాళ్ళు రిలీజ్ చేస్తారు. సో లాస్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మీకు టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మనకి డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులు పడ్డాయండి. ఆ తర్వాత నుంచి ఇప్పటికి almost fourteen years fourteen years దాకా మనకి ఎలాంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ పడలేదు. సో మేము నేను రాశాను డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టు. సో ఆ టైంలో ఆ తర్వాత నుంచి ఎవరీ ఇయర్ చూసి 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 ఇంతవరకు ఎప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ ఎప్పుడు మనకి రిలీజ్ అవ్వలేదు. అంటే సెంట్రల్ వైజ్ అయితే రిలీజ్ అయినాయండి, కానీ మన ఆంధ్రప్రదేశ్ పరంగా అయితే మాత్రం ఇంతవరకు ఎలాంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వలేదు అనమాట. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని యూపీఎస్సీ వాళ్ళు అనౌన్స్ చేశారు. సో దీనిలో మనకి మెయిన్ డౌట్స్, సో చాలామంది వీడియోస్ చేశారు దీని రిలేటెడ్. అండ్ దీనికి పీడిఎఫ్ లింక్ కూడా మీకు కమెంట్ సెక్షన్లో ఇస్తానండి మీకు. సో మీకు డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను. ఇక్కడ మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ వచ్చేసరికి మొత్తం ఎంటైర్ ఇండియా వైడ్గా రిలీజ్ చేస్తారు. అంతకుముందు ఏ స్టేట్కి ఏ స్టేట్ జరిగేది, ఇప్పుడు ఎంటైర్ ఇండియాలో యూపీఎస్సీ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారండి. సో మొత్తం ఫోర్ నైన్టీన్ కోర్సెస్కి. సో ఇది మనకి పే స్కేల్ చూసుకుంటే మనకి forty seven thousand six hundred to one lakh fifty one thousand దాకా పే స్కేల్ ఉంది. అండ్ ఇక్కడ మనకి డీటెయిల్స్ అంటే మనకి మెయిన్ ఇంపార్టెంట్ డౌట్ ఏంటంటే అండి, సో మనకి B Pharmacy and Pharm D two thousand twenty sixth ఏప్రిల్లో కంప్లీట్ అయ్యే వాళ్ళు ఏ యూనివర్సిటీ కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ పరంగా మాట్లాడుకుంటే సో ఏప్రిల్లో మనకి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. సో ఫైనల్ ఎగ్జామ్స్ జరిగి అప్పుడు వాళ్ళు కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఎలిజిబుల్లా కాదా, సో మేము ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వచ్చా లేదా, సో ఇది చాలా ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ పడుతుంది కదా, మాకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చాలామంది క్వైరీస్ అడుగుతున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తున్నారంటే మీరు ఎలిజిబుల్ అండి. సో మీకు నోటిఫికేషన్ పడేలేకే మీకు ఏప్రిల్ కల్లా మీకు ఎగ్జామ్ కంప్లీట్ అయితే మ్యాక్సిమం ఏప్రిల్ మంత్ ఎండ్కి కానీ మేలో కానీ మీకు రిజల్ట్ వచ్చింది. సో రిజల్ట్ రాగానే మీరు ప్రొవిజనల్ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటే తత్కాల్లో ప్రొవిజనల్ సర్టిఫికేట్ అప్లై చేసుకొని ఇమీడియట్గా ఈ రిక్రూట్మెంట్ కోసం ప్రొవిజనల్ సర్టిఫికేట్ మీరు అప్లికేషన్ అప్లై చేయొచ్చండి. సో మనకి అన్అఫీషియల్గా చెప్తున్న డేట్ ఏంటంటే మేబీ జూన్లో కానీ జూలైలో కానీ ఎగ్జామ్స్ ఉండొచ్చండి. మార్చ్ ట్వంటీ సెకండ్ కానీ అండ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్ మీకు ఎలాంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏమి ఉండదు, జస్ట్ అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఎగ్జామ్ మాత్రం జూన్లో ఉండొచ్చండి. సో మీకు ఏప్రిల్ నుంచి జూన్కి ఆల్మోస్ట్ టూ మంత్స్ టైం ఉంది. ఈ టూ మంత్స్లో మీరు Provisional certificates, original degree and C M M ఈ అప్లై చేసేసుకొని డైరెక్ట్గా పీసీఐలో మీరు మన ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా విజయవాడలో మీరు రిజిస్ట్రేషన్ చేసి చేసుకోవచ్చు అండి. సో మీరు కూడా ఎలిజిబిలిటీ ఉండిద్ది మ్యాక్సిమం. అండ్ ఈ ఎగ్జామ్ కొంచెం లేట్ కూడా అవ్వచ్చు. సో ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం జూన్ జూలైలో కూడా ఉండొచ్చు, అది పోస్ట్ పోన్ కూడా అవ్వచ్చు. సో అందుకని మీరు ప్రిపేర్ అవ్వచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఎవరైతే టూ థౌజండ్ సిక్స్లో B Pharmacy and Pharm D complete చేసుకుంటున్నారో వాళ్ళు ప్రిపేర్ అయ్యి రాయొచ్చు. అండ్ రిమైనింగ్ లాస్ట్ బ్యాచెస్ వాళ్ళు అయితే మాత్రం మీరు కంపల్సరీగా మీరు ప్రిపేర్ అవ్వచ్చండి. సో మీ దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అండి, టూ రిటర్న్ టెస్ట్లో టూ సబ్జెక్ట్స్ ఉండిద్దండి. సో యూపీఎస్సీ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు కదండి. సో మన సబ్జెక్ట్ పేపర్ ఉండిద్ది అండ్ రీజనింగ్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇవి కూడా ఉంటాయండి. సో టూ పేపర్స్ కానీ ఉంటుంది అండ్ టూ పేపర్స్ క్వాలిఫై అయితే మీకు ఇంటర్వ్యూ ఉండిద్దండి. సో రిటర్న్ సో దీని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఫస్ట్ ఈ నోటిఫికేషన్ గురించి ఫస్ట్ డీటెయిల్ డీటెయిల్ డిస్కస్ చేద్దామండి. సో ఫస్ట్ వచ్చేలాగా మనకి ఇది ఇందాక చెప్పినట్టు Central Drug Standard Control Organisation వాళ్ళు మనకు కండక్ట్ చేస్తున్నారు ఈ ఎగ్జామ్. సో మొత్తం మనకి ఫోర్ నైన్టీన్ కోర్సెస్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చి మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి, and written test and interview అంతే అండి. సో ఈ రెండు డైరెక్ట్ యూపీఎస్సీ వాళ్ళ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ provisional period two thou two years provisional period ఉండిద్ది. ఈ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగిద్దండి. సో ఇది నోటిఫికేషన్ ఒక సింపుల్ డిస్క్రిప్షన్ అండి. నెక్స్ట్ మనకి ఈ నోటిఫికేషన్లో మనకి మెన్షన్ చేసింది డిగ్రీ క్వాలిఫికేషన్. అంటే ఇక్కడ మనకి నోటిఫికేషన్ కంప్లీట్ ఎంటైర్ నోటిఫికేషన్లో రిలీజ్ చేసిన దానిలో B Pharmacy and pharmacy eligibility అని ఇచ్చాడు అక్కడ నోటిఫికేషన్లో. దే అంతేగాని B Pharmacy and Pharm D అని మెన్షన్ చేయలేదు. సో మనకి ఆల్రెడీ ఫార్మ్ డి ఎలిజిబుల్ అని లాస్ట్ ప్రీవియస్లో మనకి ఉంది. సో ఇక్కడ నోటిఫికేషన్ అయితే కం పాయింట్గా ఏం మెన్షన్ చేయలేదు. Just pharmacy students bachelor degree in pharmacy eligible and medicine వచ్చే specialization clinical pharmacology or microbiology. So medicine వీళ్ళు కూడా ఎలిజిబిలిటీ అని ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏజ్ లిమిట్ అండి, ఏజ్ లిమిట్కి వచ్చేలాగా థర్టీ ఇయర్స్ ఇచ్చారు age limit. So thirty years relaxation వచ్చి ఓబీసీకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్. అంటే బీసీ అయితే thirty three and S C S T అయితే ఫిఫ్టీ థర్టీ ఫైవ్ అండి. అంటే ఇంకోటి అండి, లాస్ట్ టైం మనకి అంతకుముందు పెట్టిన డ్రగ్ ఇన్స్పెక్టర్కి వచ్చేలకి మీకు around forty thousand forty years ఉన్నా కూడా ఎలిజిబుల్ ఉండేదండి అప్పట్లో. కానీ ఇప్పుడు థర్టీ ఇయర్సే పెడుతున్నారు. అంటే S C general category thirty years అంటే చాలామంది ఫిల్టర్ అయిపోతారు ఇక్కడే. ఎందుకంటే మనకి ఓన్లీ మీ సీనియర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళే, కోర్స్ కంప్లీట్ అయ్యే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఉన్న వాళ్ళు మీకు కాంపిటీషన్ వస్తారు. సో కాబట్టి మీకు అండ్ పోస్టులు కూడా ఎక్కువ కాబట్టి మీకు సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అండి. సో ఇందాక చెప్పిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చి so recruitment direct written test, written test two papers ఉంటాయి. Two papers first paper second paper. First paper completely general awareness, quantitative aptitude, ఓకేనండి, రీజనింగ్ ఇవి ఉంటాయి ఫస్ట్ పేపర్. సెకండ్ పేపర్ వచ్చి అంటే మీ మన ఫార్మసీ రిలేటెడ్ సబ్జెక్ట్ ఉండిద్దండి. దానిలో కూడా సిలబస్ ఉండిద్ది. సిలబస్లో కొందరు తొందరలో మనకి అనౌన్స్ చేస్తారండి. ఆ తర్వాత రిటన్ టెస్ట్ క్లియర్ చేసిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఉండిద్ది. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మెరిట్ లిస్ట్ ఇచ్చి అక్కడ మనకి job two years provisional period. ఇక్కడ మనకి చెప్పాం కదండి ఇందాక టూ థౌసండ్ సిక్స్లో మనకి రిక్రూట్మెంట్ మే జూన్లో ఉండొచ్చు అండి. సో ఇది కన్ఫామ్ కాదండి. సో మనకి నెట్లో ఇచ్చిన అప్డేట్ ప్రకారం మే జూన్లో ఉండొచ్చు. అందుకని మీరు ఏప్రిల్లో కంప్లీట్ అయ్యే వాళ్ళు మే జూన్లో ఎగ్జామ్ రాయడానికి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎగ్జామ్ రాసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా టూ మంత్స్ పట్టిద్దండి. ఎగ్జామ్ రాయాలి, మళ్ళీ రిజల్ట్ రావాలి, మళ్ళీ సర్టిఫికేషన్ మీరు ఈ లోపల మీరు ఆల్మోస్ట్ మీరు అన్ని అన్ని సర్టిఫికేట్స్ మీరు తెచ్చుకోగలరు. ఇందాక చెప్పాను కదండి. సో మనకి ఇక్కడ వచ్చేలకి course two thousand six course complete చేసిన వాళ్ళకి నా ఐడియా ప్రకారం అయితే మీరు ప్రిపేర్ అవ్వచ్చు. సో మీరు ఎందుకంటే freshly out fresh passed out కాబట్టి మీకు సబ్జెక్ట్ ఎక్కువ ఉండిద్ది when compare to other బ్యాచెస్తో పోల్చుకుంటే మీకే ఎక్కువ. ఎందుకంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జీప్యాట్ కానివ్వండి, పీజీ సెట్ కానీ అన్ని ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో దాంతోపాటు మీకు సబ్జెక్ట్ ఆల్మోస్ట్ కవర్ అయిపోయింది. మీరు జస్ట్ మీరు కోర్సు కంప్లీట్ అవుతున్నప్పుడు మీ ఫ్రీ టైంలో, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికి ఫోర్ వన్ సెమిస్టర్స్ కంప్లీట్ అయి ఉండిద్ది. ఫోర్ టూలో మీరు యూపీఎస్సీకి అంటే జనరల్ అవేర్నెస్, రీజనింగ్, వీటికి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి కోచింగ్ తీసుకొని ఈ త్రీ మంత్స్ మీరు ప్రిపేర్ అయితే సో మీకు కూడా ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉండిద్ది. ఇది నా ఉద్దేశం అండి. సో అందరూ కొద్దిగా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి రాసుకుంటే ఇన్ని పోస్టులు మనకి చాలా years, almost thirteen thirteen to fourteen years తర్వాత మన డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ పడుతుందండి ఆంధ్రప్రదేశ్లో. సో ఈ ఫెసిలిటీ అదే దాని ఈ అవకాశం మాత్రం మిస్ అవ్వబాకండి. సో డైరెక్ట్ అంటే మా మాకైతే ఏజ్ ఎటు మాకు ఏజ్ లిమిట్ ఎటు లేదు కాబట్టి మాకు అవకాశం లేదు. సో మీరైతే ఏజ్ లిమిట్ ఉంది కాబట్టి ప్రిపేర్ అయ్యి సక్సెస్ అవ్వచ్చండి. అండ్ దీని రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. Thank you అండి.